నువ్వు వెళ్ళి రాయలు ఉన్నాడో చూడు వీళ్ళ సంగతి నేను చూసుకుంటాను బయటికి వెళ్ళాడు మళ్ళా నాకు తెలియక అడుగుతాను ఈ హోటల్లో ఉన్న మగాళ్ళకి అందరికి లేడీస్ బాత్రూమేనా ఏనా నా గాని తిక్కరేగిందంటే మీ గన్నలు తీసుకుని మిమ్మల్ని షూట్ చేసేస్తాను పండు బయటికి హాయ్ సౌందర్య హాయ్ నీ కోసం హాస్టల్ కొద్దాం అనుకున్నాను ఆడబోయిన బంతి ఎదురైనట్టుగా నువ్వే ఇక్కడికి వచ్చేసావు ఇదిగో ఏంటిది బ్లాంక్ చెక్ సంతకం పెట్టాను దాని మీద నీకు కావాల్సినంత ఫిల్ చేసుకొని చేసుకుని మీ బావ మొహాన కొట్టు ఇప్పుడు అవసరం లేదు ఇస్తున్నందుకు చాలా థ్యాంక్స్ ఎందుకు అవసరం లేదు మా బావ ప్రాబ్లం మా చేసేసింది కట్నేసింది అన్నమాట ముందు ఛాన్స్ ఆవిడ కొట్టేసింది ఆవిడ మా బావకి ఇచ్చినవి చెక్కులు కావు కిక్కులు దెబ్బకి దెయ్యం కుదిరింది ఏదేమైతే నేను చాలా సంతోషం ఆ చెక్ నువ్వు ఇంత ప్రేమతో ఇచ్చిన చెక్కు నేనేలా తిరిగిస్తాను మరి ఫిల్ప్ చేసుకుంటాను ముదులు సరదగాలే తిరుగుతావా అంటే నా బిజినెస్ పార్ట్నర్ ఒకటితో ఇంపార్టెంట్ గా మాట్లాడాల్సిన పనుంది రెండు నిమిషాలే నువ్వు లాల్లో కూర్చొని నేను ఇప్పుడే వచ్చేస్తాను నువ్వు లావస్తా వారి నేను అనుకోలేదు వెనక నుంచి వచ్చి కట్టు కూచేటప్పుడు నా మీద కాదు మరి నాకు చిన్నప్పటి నుంచి ఫోటోగ్రఫీ అంటే ఎంతో ఇష్టం నేను పెళ్లిటూ చేసుకుంటే ఒక ఫోటోగ్రాఫర్నే పెళ్లికి చేసుకోవాలనుకున్నాను అన్సల్లాకి ఒక ఫోటోగ్రాఫర్నే నాకు లవర్ అయ్యాడు అలాగా ఇవన్నీ నావే ఆహా ఎన్ని క్లెమరా అలా ఈ నెగిటివ్ కూడా నావే నాకు కావలసింది నెగిటివ్ నాకు కావాల్సింది నువ్వు ఏమైంది నేను ఇప్పుడే వస్తాను జివా నన్ను ఉట్టి వదిలే నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అంటే ఆ రోజు నా రూమ్ లో చూసారే నా ప్రితడు సగం షేవింగ్ లో ఉన్నాడే వాడా వాడే వాడికి మనం ఇతర లవ్ చేసుకోవడం ఇష్టం లేదు ఆ వాడికి ఏదో ఒకటి చెప్పేసి పెట్టిన వచ్చేస్తాను ఆ సరిగ్గా ఇవి కర్ఫ్యూలో ఉన్న చార్ ఏమిటి వెతుకుతున్నారు తీసిన నెగటివ్స్ కోసమా అవి నా దగ్గరే ఉన్నాయి అవును మిస్ ఎందుకు పిలిచావు దానికి నువ్వెందుకు తిరిగి చూసావు చూడు గురుజీ నాతో పెట్టుకోవద్దు ఆ నెగటివ్స్ నా దగ్గరే ఉన్నాయి చాలా థ్యాంక్స్ గురువు గారు నాకు ఆ నెగిటివ్స్ గురించి సందేహం వచ్చేది కాదు మీరు రాయుడు గారి దగ్గరికి వచ్చి ఫోటోలు ఎక్కడా నెగిటివ్స్ ఎక్కడ అని గుచ్చి గుచ్చి గుడుతున్నారు చూడండి అప్పుడు వచ్చేదంటే డౌట్ ఒక్క పని సరిగ్గా చేస్తావు కదా అప్పుడు చూసారండి నెగిటివ్స్ దొరగారు సూపర్ పోజ్ ఇచ్చారండి విగ్గి లేకుండా అప్పుడు తెలిసిపోయిందండి ఆయన ఆడది కాదు మగాడని తెలిసింది కదా అయితే ఆయన నెగిటివ్స్ అలా ఇచ్చాయి అంత సులభంగా ఇచ్చేస్తామండి చేస్తావా బాగానే ఉంది ఐడియా మెద వైర్యాలు నువ్వు ఇస్తావేట్రా అందుకని ఐదు లక్షలాకిచ్చేయండి మేము నైటౌస్ మీకు ఇచ్చేస్తా ఐదు లక్షాలా చస్తే మనం ఇవ్వకపోతే ఈ నైట్రస్ తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లో అనుకోండి సౌందర్య ఎవరు సౌందర్య ఆ నీ లవ్ విషయాలన్నీ ఫుల్ డీటెయిల్స్ నాకు తెలుసు అందుచేత నువ్వేదో ఒక ఫ్రాడ్ చేసి ఐదు లక్షల రూపాయలు నాకు లాగిచ్చేయి నేను ఐటౌస్ నువ్వు తీసుకో నా జీవితంలో నేను ఫ్రాడ్ చేయలేదు ఇప్పుడు చే ఆ టైరా టై లేకపోతే మీ నానమ్మ గారిని అడిగి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి నాకు ఇచ్చేయండి లైన్స్ మీకు ఇచ్చేస్తాను ప్రసాద్ మీ ఫ్రెండే కదా ఇది కరెక్ట్ కదా ఆ అంత డబ్బు నానముని నేను అడగలేను నానమ్మ కోసం నేను మేడం వేషం వేయగాలేంది ఈ మాత్రం సహాయం చేయలేమా అబ్బో ఇదొకటి ఉందా అయితే మీ నానముగా నేనే అడిగస్తా పని మాత్రం చేయదు అయితే మనం గురం కలిసి ఈ సమస్యను సామరస్యంగా పరిష్కారం చేసింది ఎలా మేడం గా నీకు చాలా మంచి పాపులారిటీ వచ్చింది కదా ఆ పాపులారిటీని ఉపయోగించి మహిళా సంఘాల దగ్గర విరాళాలు వసూలు చేయి ఆ డబ్బు నాకు ఇచ్చి ఈ లోపల అడ్వాన్స్గా వెయ్యి రూపాయలు కొట్టు కొట్ట నేను మీ పియ్య ఇరవై నాలుగు గంటలు మీ వెంటనే ఉంటాను శుభదినం మామూలుగా అందరూ ఇలా మొదలు పెడతారు స్పీచ్ కానీ నేను అలా మొదలు పెట్టను ఎందుకంటే నేను మామూలు ఆడదాన్ని కాదు ఒక ప్రత్యేకమైన ఆడదాన్ని కాబట్టి ఈ రోజు శుభదినం కాదు ఏ రోజు వరకట్న సమస్య నశిస్తుందో ఆ రోజే శుభదినం ఏ రోజు మగాడి కాలం మీద ఆధారపడకుండా మన కాళ్ళ మీద మనమే నిలబడగలము ఆ రోజే నిజమైన శుభదినం ఏయ్ ఏంటయ్యా సెక్యూరిటీని దాటుకొని నేను మేడం పియనాయా ఎక్స్‌క్యూజ్ మీ మేడం టెస్ట్ చేయాలి జూనియర్ వాలేదు ఓకే మేడం కూర్చోండి కూర్చోండి ఇక మనం పాయింట్ కు వచ్చేద్దాం పాయింట్ పాయింట్ ఆ పాయింట్ కు వచ్చేస్తే ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సిన పాయింట్ ఏంటి అసలు ఆరది ఎక్కువ మగాడు ఎక్కువ అనేది ఒక పాయింట్ అయితే ఆరది ఆరదే అనేది మరో పాయింట్ అయితే పర్టికులర్ పాయింట్ మీద మన ఇక్కడ ఎందుకు సమావేశం అయ్యామన్నది అంతకన్నా ముఖ్యమైన పాయింట్ పంతొమ్మిది ఆగస్టు పదిహేనో తారీఖున మనకు స్వాతంత్రం వచ్చింది మనకి అంటే ఎవరికి భారత మాతకి భారత మాత ఎవరు స్త్రీ అంటే స్త్రీకి స్వాతంత్రం వచ్చినట్టేగా కారి ఈ రోజున ఎక్కడ చూసినా మగవాడికి స్వాతంత్రం ఉంది కానీ చందాలు చందాలు అందాలు చందాలు గురించి ప్రస్తుతం మనకు అనవసరం అయితే నెగిటివ్స్ నేను ఇవ్వను మనం కాసేపు నెగటివ్ ఆలోచనలు మానేసి పాజిటివ్ ఆలోచిద్దాం ఇప్పుడు చెప్పండి ఆరుదానికి స్వాతంత్రం ఉందా లేదు కాబట్టి తెచ్చుకోవాలి దానికి కావలసిన బలం చేకూర్చుకోవాలి అందుకు కావలసిన చందాలు పోగు చేసుకోవాలి అందుకే నేను విమన్ స్ట్రెస్ ప్రారంభిస్తున్నాను దానికి మొదటి చందాగా ఒక లెక్చరర్ గా వెయ్యి రూపాయలు ఇస్తూ ఆ ట్రస్ట్ నేను ప్రారంభిస్తున్నాను మేడం నా పర్సనల్ క్యాష్ నుంచి ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి ఇందాక ఇచ్చాను మీరు జేబులో కూడా పెట్టుకున్నారు గుర్తు లేదా సెక్యూరిటీ గుర్తొచ్చింది గుర్తొచ్చింది థ్యాంక్ యూ మేడం సరోజిని గారికి మేడం అయితే ఎంతకాలానికి మనకు కావాల్సిన వసూలు అవుతుంది సలహా చెప్పింది నువ్ నడు అలా కాదు విఐపి దగ్గరికి వెళ్దాం